Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
సైదాబాద్ భూలక్ష్మి దేవాలయం వద్ద హోలీ రోజు సాయంత్రం అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ఆలయంలోకి చొరబడ్డటువంటి ఒక అగంతకుడు యాసిడ్ బాటిల్తో చొరబడినటువంటి ఒక అగంతుడు దేవాలయంలో ఉన్నటువంటి అకౌంటెంట్ నర్సింగ్రావు పైన యాసిడ్ పోయడంతో ఒక్కసారిగా సంచలన ఘటన మారింది. దేవాలయం లోపలికి వచ్చి ఇక్కడ గేట్ అవతల బైక్ను పార్క్ చేసి ఆ బైక్ నెంబర్ కూడా కనపడకుండా బైక్ అంతా కలర్ పూసేసి మాస్క్ టోపీ ధరించి ఆ దుండగుడు ఈ ఆలయంలోకి రావడం జరిగింది. డొనేషన్ చేస్తానంటూ చెప్తూ ఆలయంలోకి ఎంటర్ అయినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నారు. అయితే ఇదే ప్రాంతంలో అకౌంటెంట్గా ఉన్నటువంటి ఇక్కడ కూర్చున్నటువంటి నర్సింగ్రావు ఎవరైతే ఉన్నారో ఇదే ప్రాంతంలో కూర్చున్నారు. ఇదే ప్రాంతంలో కూర్చొని దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఆయన వివరాలన్నీ కూడా వచ్చినటువంటి ఆ దుండగునికి వివరిస్తున్నటువంటి సందర్భంలోనే ఊహించినటువంటి విధంగా ఒక్కసారిగా తనతో పాటు తెచ్చుకున్నటువంటి బాటిల్లో యాసిడ్ బాటిల్ని తీసి జేబులో నుంచి ఆయన తల మీద పోసినటువంటి ఘటన ఒక్కసారిగా సంచలనంగా మారింది. సీసీ ఫుటేజ్లో మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ కూర్చున్నటువంటి అకౌంటెంట్ నర్సింగ్రావు పైన ఆ బాటిల్ మూత తీసి హ్యాపీ హోలీ అంటూ కూడా ఆ యాసిడ్ అంతా కూడా అతని నెత్తి మీద పోయడంతో ఒక్కసారిగా తీవ్ర గాయాల పాలయ్యారు. ప్రస్తుతం ఆయన యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు నర్సింగ్రావు. ఆయనకు సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి కూడా వైద్యులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీరియస్గా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఉన్నతాధికారులు కూడా దీనిపైన ఫోకస్ పెట్టినట్టుగా చెప్తున్నారు. అన్ని సీసీ ఫుటేజ్లు కూడా పరిశీలిస్తున్నారు. సో అంటే ఈ దుండగుడు ఎందుకు అక్కడికి వచ్చాడు, వాంటెడ్లీగానే ఇక్కడికి వచ్చినట్టు కనపడుతుంది. ఎందుకంటే క్యారీ చేసుకొని రావడం జరిగింది యాసిడ్ బాటిల్ని ఇక్కడికి. బండికి నెంబర్ ప్లేట్ కనపడకుండా కలర్ పూసుకోవడం జరిగింది. మాస్క్ పెట్టుకొని టోపీ పెట్టుకొని సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయని తెలుసు కూడా వాటి కళ్ళు కప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా వాంటెడ్గా ఇక్కడికి వచ్చి ఈ దాడి చేసినట్టుగా అయితే స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే మనకు అర్థమవుతుంది. సో ఆలయంలో ఉన్నటువంటి అర్చకులు కానీ మిగతా వాళ్ళతో కూడా మాట్లాడాల్సిన ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం జరిగింది నిన్న సాయంత్రం ఇక్కడ నర్సింగ్రావు పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగానే ఉన్నారులేండి ఆయన.
నిన్న ఉన్నారా మీరు టెంపుల్?
నేను లేను.
ఏం జరిగింది మీకు ఏమైనా చెప్పారా ఇక్కడ?
అంటే మామూలుగా ఒక అతను మామూలుగా అన్ని కవర్ చేసుకొని గుట్టు తెలియకుండా వచ్చి కొంచెం కెమికల్ ఏదో చల్లేసి వెళ్ళిపోయినారు ఆయన మీద.
సో అది ఉదయం నుంచి కూడా పోలీసులు అందరూ కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. సార్, నర్సింగ్రావు గారి దగ్గరికి వచ్చి నిన్న అతను అగంతా కూడా ఏమని అడిగాడు?
పూజారి అతను మెయిన్ పూజారి అక్కడ ఉన్నాడు. కాకపోతే నరసింహరావు అయితే మంచి వ్యక్తి. తనని అసలు ఆయన అలా చేయడం తప్పు. అయితే మాకు తెలిసినంత వరకు అయితే హిందూ దేవాలయం మీద ఒక ఇది దాడి జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది మాకు. సనాతన ధర్మం ఎక్కడో వెళ్ళిపోతుంది, హిందువుల మీద దాడి జరుగుతుంది. దేవాలయం అనేది ఒక ప్రశాంతమైన వాతావరణం. అందరూ కూడా ఎంతోమంది ఎంతో కష్టాలు బాధల గురించి ఇక్కడ వచ్చి కష్టాలు ఎంతంటే అమ్మవారు సాక్షాత్తు నేను చూసినంత వరకు ఇక్కడికి రావటం కూడా 10 సంవత్సరాలు అవుతుంది. ఎంతోమందికి అలా జపాలు తర్పణాలు హోమాలు పెట్టి అన్ని కార్యక్రమాలు మంచిగా చేశాము. ఆ నరసింహరావుతో మాకు ఏ విధంగా హెల్ప్ చేశారంటే ఒక తండ్రి మాదిరిగా సార్ అనగానే కథం ఏదంటే మాకు అందించేవాడు. అంత మంచి మనిషి మీద దాడి చేసారంటే ఇవాళ ఒక సనాతన ధర్మం మీద దాడి జరుగుతున్నట్టు అనిపిస్తుంది, హిందూ ధర్మం మీద.
అంటే ఇప్పుడు ఆ దుండగుడు పరిస్థితి మనం చూస్తే మాస్క్ పెట్టుకున్నారు, క్యాప్ పెట్టుకున్నారు, బండికి నెంబర్ కనపడడం కలర్ పూసుకున్నారు. అంటే వాంటెడ్గా ఇక్కడ దాడి చేయడానికి వచ్చినట్టు కనపడుతుంది. అంటే పర్సనల్గా నరసింహరావుకి ఏమైనా శత్రుత్వాలు ఉన్నాయా?
అవును.
ఆయన అట్లాంటి విభేదాలకు సంబంధించిన వ్యక్తిత్వాలు ఏమైనా?
అది మాకు ఇంటర్నల్గా మాకు తెలియదు. ఇక్కడ దేవాలయం వరకు మాత్రం తను మంచి వ్యక్తి. బయట విషయాలు మాకు ఆయన కుటుంబంలో తెలియదు కానీ అతనికి కానీ మంచి వ్యక్తి. మొత్తం మీద నరసింహరావు అయితే మంచి వ్యక్తి, అదైతే మేము చెప్పగలుగుతాము. ఆయన మీద దాడి జరిగిందంటే మాకు ఎంతో బాధ అనిపించింది.
ఇక్కడ ఆలయ చైర్మన్ ఉన్నారు కూడా, వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదే టెంపుల్లో చాలా కాలంగా అంటే వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఆలయాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి చైర్మన్ గారు కూడా ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, నిన్న సాయంత్రం జరిగినటువంటి ఘటనకు సంబంధించి దర్యాప్తు పోలీసులు కొనసాగిస్తున్నారు. ఎంతవరకు వచ్చింది దర్యాప్తు?
పోలీసులు వాళ్ళు 5 టీమ్స్ కంటిన్యూగా చేస్తున్నారు. రాత్రి 12, 1 గంటకు వరకు కూడా మేము పోలీస్ స్టేషన్లో ఉన్నాము. వాళ్ళు డీసీపీ గారు, నాయక్ గారు వాళ్ళు 100% మేము దాన్ని సాల్వ్ చేస్తామనే దాని మీద ఉన్నారు. వాళ్ళ వరకు వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. మాకు కూడా ఏంటంటే తొందరగా దొరకాలి, ఇది ఏ ఇష్యూ ఏ రకంగా డైవర్షన్ కావద్దు అనే ఉద్దేశంతో మేము అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు సహకరిస్తున్నారు. ఈ మాకు ఏంటంటే మా ఎంప్లాయీకి కొంచెం తొందరగా మేల్కోవాలని మేము చూస్తున్నాము. దానికి ఏ రకంగా గవర్నమెంట్ నుంచి రకంగా కానీ ఇంకే రకంగా కానీ చాలా పూర్ పీపుల్ చేయాలని చూస్తున్నాము.
ఇప్పుడు గతంలో ఏమైనా ఇలాంటి ఇన్సిడెంట్లు ఇక్కడ జరిగాయా? అంటే అనుమానాస్పదమైనటువంటి ఘటనలు కూడా ఏమైనా జరిగాయా సార్?
ఇంతవరకు మా లాస్ట్ ఇప్పుడు పునర్నిర్మాణమైనాక 13 సంవత్సరం ఇది. ఇంతవరకు చిన్న ఇన్సిడెంట్ కూడా కాలేదు. Not even చిన్న ఇన్సిడెంట్ కూడా ఎవరి మీద కూడా లేదు. ఇది నాన్ కాంట్రవర్షియల్ టెంపుల్. అమ్మవారికి ఆల్ పార్టీలు అందరూ కూడా సహకరిస్తారు. అందరూ పార్టీ ఏ పార్టీకి అతీతంగా పనిచేస్తుంది టెంపుల్ ఇది ఒకటే ఉంది ఇక్కడ. కాబట్టి ఎవరితోటి కూడా ఎవరికి ఇబ్బంది లేదు. అందరూ కూడా మనకి ఇక్కడ ఉన్న కార్యకర్తలు అన్ని పార్టీల వాళ్ళతో సహకారం మనకుంది, చేస్తున్నాము. అదేవిధంగా ఎవరితోటి మనకు నెగిటివిటీ లేదు. ఆ కూర్చున్న అతను కూడా ఎవరితోటి ఇబ్బంది పడేది కాదు, మామూలు ఎంప్లాయ్ అతను. ఎవరితోటి ఆయనకు వేరే పగలు ప్రతీకారాలు ఆయన మీద తీసుకోవడానికి కానీ ఎవరికి ఏం లేదు. ఎంప్లాయ్ ఆయన వరకు ఆయన పని చేసుకుంటుండు, అంతవరకే ఉంది ఇది.
ఇప్పుడు ఆ దుండగుడు ఎట్లా వచ్చారు ఇక్కడికి? మిగతా బయట సీసీ కెమెరాలు కూడా చూసారా? ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఎటు నుంచి వచ్చాడు, అవన్నీ కనిపెట్టారా?
మా సీసీ కెమెరాలు ఉన్నంత వరకు అయితే దొరికింది. అవతలకి ఎక్కడ పోయాడు అనేది ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి మేము బైక్ మీద వచ్చాడు, అది ప్రోగ్రామ్ తోటే వచ్చాడు.
ఎట్లా బైక్ మీద వచ్చారు సార్? ఒక్కడేనా?
టోపీ పెట్టుకున్నాడు, మాస్క్ పెట్టుకున్నాడు, యాసిడ్ తీసుకొని వచ్చాడు, వాళ్ళ సిస్టమ్ తోటే వచ్చాడు. బైక్ మీద కూడా వచ్చాడు, కానీ ఆ బైక్ నంబర్ మీద కూడా అది ఏదో రుద్దుకొని వచ్చాడు.
నంబర్ కనబడుకుంటూ వచ్చాడు. వాడు ప్రీ ప్లాన్డ్గా వచ్చాడు. వాడు ఎవడో కానీ తొందరగా దొరకాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. పోలీసు వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఏంటంటే టెంపుల్ వాతావరణం చెడిపోవద్దు అనే ఉద్దేశంతో మేము
ఇప్పుడు నరసింహరావు పరిస్థితి ఎట్లుంది సార్? హాస్పిటల్ మీరు వెళ్ళి చూసారా మార్నింగ్? ఎట్లా
చూసాం. మార్నింగ్ చూడలేదు, నిన్న నైట్ వెళ్ళాము. అవుట్ ఆఫ్ డేంజరు, కాకపోతే కొంచెం అన్నీ బొగ్గలు వచ్చేసాయి, కొంచెం అన్నీ గ్లూకోజ్ మీద నడుస్తుంది. ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్గా ఉన్నాడు.
సీసీ కెమెరాలు చూస్తే ఎగ్జాక్ట్గా తల పైన వెనక మెదడు పైన ఆ లిక్విడ్ జల్లినట్టుగా కనిపిస్తుంది.
అవును,
అంటే ఆ లిక్విడ్ కొంత దాని తీవ్రత ఎక్కువగా లేదా, లేకుంటే చాలా ప్రమాదం ఉండేటువంటి అవకాశం?
తీవ్రత ఎక్కువ లేనందుకే సేఫ్ అయిండు. తీవ్రత ఎక్కువ లేనందుకే మనిషి బతకగలిగిండు ఇప్పుడు. లేకపోతే ఆ స్పాట్లోనే చనిపోయేవాడు. తీవ్రత ఎక్కువ లేదు. ముఖం మీద జల్లుదామనుకున్నారు వాళ్ళు. అది ఏమైందంటే రాయడానికని వంగినందుకు నెత్తి మీద పడ్డది. అది జరిగింది.
అంటే వచ్చి నరసింహరావుతో మాట్లాడారు. ఆ దుండగుడు వచ్చి నరసింహరావుతో ఏం మాట్లాడారు, ఏం డిస్కషన్ జరిగింది అక్కడ యాసిడ్ దాడి జరగడం కంటే ముందు?
జరగకన్నా ముందు అన్నప్రసాదానికి రాయాలి, మీరు రాస్తారా అని అడిగాడు. రాస్తున్నానంటే డేట్ రాశాడు, పేరు చెప్పండి అని కిందికి వంగాడు. ఆ లోపలనే అతను జోబులోకి వెళ్ళి తీసి చల్లడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్లో అది ఉంది. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తీసుకెళ్లారు, అందరూ చూశారు, అందరి సమక్షంలో జరిగింది. పంతులు గారు ఎంబడే ఆ అబ్బాయిని తీసుకెళ్ళి నీళ్ళు చల్లేసి కొంచెం మంటలు మంటలు అంటుంటే పెట్టారు. అంబులెన్స్ మాట్లాడడం జరిగింది. అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళి యశోద హాస్పిటల్కి తీసుకెళ్లారు. యశోద హాస్పిటల్లో 2 గంటలు ట్రీట్మెంట్ అయింది. తర్వాత కన్ను ప్రాబ్లం ఉందని చెప్పేసి సరోజిని హాస్పిటల్ తీసుకెళ్లారు. రాత్రి 12:31 వరకు సరోజిని హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు బిల్డింగ్ ఎక్కువైతుంది అన్నాక మరి కాచిగూడ దగ్గర హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు 1 o'clock.
ఇప్పుడు ఆ దుండగుడు దాడి చేసిన తర్వాత పారిపోతున్న సందర్భంలో వెంబడించేటువంటి ప్రయత్నం చేయలేదా ఎవరు?
ఎవరు ఇక్కడ పంతులు గారు ఉండి అతను జరిగిన అతన్ని చూసడానికి లోపలనే వెళ్ళిపోయాడు. కాబట్టి అతన్ని పట్టుకో అంత టైం లేదు. లేడీస్ ఉన్నారు, వాళ్ళు ఎవరు చేయలేకపోయారు.
అది ఆలయ ప్రధాన అర్చకులు వారు కూడా ఉన్నారు. ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి ఆయన, అంటే ఈ ఘటన ఆయన నైట్ జరిగినప్పుడు ఈయన ఆలయంలోనే ఉన్నారు అయ్యగారు కూడా. వారితో కూడా ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేసి ఏం జరిగింది ఏం కథ అనేటువంటి దానికి సంబంధించి కూడా. అయ్యగారు ఏం జరిగింది రాత్రి దుండగుడు వచ్చిన సందర్భంలో మీరు ఉన్నారు కదా, ఎట్లా జరిగింది?
నిన్న రాత్రి 7:30 గంట 7:20కి బయట ఏదో పని మీద బయట తిరుగుతున్నాను నేను. డొనేషన్ చేయాలని అడిగారు. లోపలికి వెళ్ళి చేయాలండి అన్నాను.
అంటే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాడు బయట హాల్లో.
లేదు లేదు, నేను పని మీద బయట అక్కడక్కడ తిరుగుతూ ఉంటాను కదా, ఆవులు ఉన్నాయి, పంపు ఉంది, ఏదో ట్రాష్ పారేయడానికి వెళ్తున్నాను బయటికి, చెత్త పారేయడానికి వెళ్తున్నాను. మేము ఏ చెత్త ఉన్నా అటు పాడేస్తాం అటు గోడ దగ్గర. సరే వెళ్తున్నాను, కనబడి అడిగాడు, మీకు అదే డొనేషన్ చేయాలండి, ఎక్కడ చేయాలన్నారు. లోపల చేయాలని చెప్పాను. ఆయన లోపలికి ఎప్పుడు వచ్చారో తెలియదు. మేము మళ్ళీ నేను అటు ఇటు తిరిగి అమ్మవారికి ధూపం వేయడానికి పిడకలు అవి వెలిగించుకుని మంట పెట్టుకున్నాము. పిల్లలు నా శిష్యులు అందరం కూర్చున్నాము.
అక్కడ మేము అక్కడే కూర్చున్నామండి. మాతో పాటు ఇంకో నార్మల్ భక్తులు, రెగ్యులర్ భక్తులు ఒక ఆయన ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకుని ఉన్నారు. అంటే మేము వీడియోలో చూస్తున్నాం, అందుకని ఎల్లో కలర్ అని చెప్తున్నాం. ఆయన అక్కడే ఉన్నారు. మేము ఒక నలుగురు ఉన్నాం అక్కడ. ఏదో రాయిస్తున్నారు అంతే అనుకున్నాము. తర్వాత హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అన్నప్పుడు అటు తిరిగాం, చూస్తున్నాం. కానీ 2 నిమిషాల తర్వాత ఆయన మంటలు మంటలు అని అన్నాడు.
హ్యాపీ హోలీ అన్నప్పుడు కూడా అదేదో నార్మల్ లిక్విడ్ కావచ్చు అనుకుని ఉన్నారు మీరు.
ఆయన అదే అనుకుని ఆయన కూడా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నట్టున్నారు. ఆ తర్వాత 2 నిమిషాల తర్వాత ఆయన మంటలు మంటలు అనగానే ఇంకా ఏం చేయాలో అర్థం కాక వెంటనే ముందు అతను వెనకాల పరిగెత్తాను నేను. సో అతను చెక్కలేదు. ఈ లోపల ఈయన గట్టిగా అరుస్తున్నారు. సరే అని వెంటనే ఆయన తీసుకెళ్ళి ఓ బిందె నీళ్లు పోసేసి అది జరిగింది.
సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన పరిస్థితి ఎట్లుంది నరసింహరావు గారిది ఆ రోజు?
బాగున్నారండి, ఇబ్బంది ఏం లేదు. ఆ ప్రమాదం తప్పినట్టే, ఇబ్బంది ఏం లేదు, బాగున్నారు.
అంటే వాంటెడ్లీగా అతను యాసిడ్ బాటిల్ పట్టుకొని ఇక్కడికి వచ్చినట్టు కనిపిస్తుంది. అంటే ఏంది గతంలో ఇంతకుముందు ఏమైనా అట్లాంటి వివాదం ఇక్కడ జరిగినాయా? అలా ఎవరైనా ఇక్కడ డిస్టర్బెన్స్?
ఏం జరగలేదండి, ఎప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు 100 సంవత్సరాలు అయింది వెలిసి, చాలా శక్తి సంపన్నురాలు ఆవిడ. ఆవిడ మహిమ భక్తులకు తెలుసు, మాకు కూడా తెలుసు. చాలా ప్రశాంతంగా ఉండే వాతావరణం అండి. 150 గోవులు ఉంటే చాలా మంచి వైబ్రేషన్స్తో కూడిన స్థలం ఇది. ఎప్పుడు జరగలేదు. ఇదే మేము చూడడం మాకు అంత సంకటంగా ఉంది.
అదే ఆలయ అర్చకులు వారు కూడా ఏంటంటే ఇక్కడ నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ సాయంత్రం అనుకోకుండా ఊహించని పరిణామం, ఎవరు ఊహించలేనటువంటి పరిణామం, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వ్యక్తి వచ్చి హ్యాపీ హోలీ అంటూ తీసుకొచ్చినటువంటి యాసిడ్ బాటిల్ని ఆయన పైన పోయడం ఒక్కసారిగా ఇక్కడ మాకు కూడా షాక్ గురి చేసిందని కూడా చెప్తున్నారు. గతంలో ఎప్పుడు ఇలాంటి వివాదాలు కానీ ఇలాంటి సంఘటనలు కానీ చోటు చేసుకోలేదు. దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఆ దుండగుల్ని పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాలంటూ కూడా ఆలయానికి సంబంధించినటువంటి చైర్మన్ కానీ అర్చకులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ముక్తఖండంతో ఈ ఘటనను ఖండిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.